అలాగే డాడీ, ఐఎస్డిటికి సంబంధించి రాత్రి మనం జూమ్లో కూడా మాట్లాడాను. ఐఎస్డిటి ఎంపీపీలో మీరు ఎంపీపీ రిఫరల్ తీసుకుని యాక్టివేట్ చేసి ఫస్ట్ ఐదుగురిని, ఐదు అంటే ఇరవై ఐదు టార్గెట్ చేస్తే ఎంపీపీ ఫస్ట్ లెవెల్ ఫిల్ అవుద్ది. అందులో ఐదు ఫిల్ అయిన తర్వాత మీరు మీ జిల్లాల్లో మొదటి వచ్చిన యాభై మందితోటి ఒక మీటింగ్ పెట్టుకోండి. ఆ మీటింగ్కి కావలసిన ఫైనాన్షియల్గా ఏంటి కావాలనేది ఆ మొత్తం ఫండ్ అంతా నేను పంపిస్తాను ఇండియాలో ఏ రాష్ట్రానికైనా. అలాగే దీనికి మన దగ్గర ఉన్న ఆ స్టేట్స్లో ఉన్నటువంటి సీఈఓలు కానీ, సూపర్ సీఈఓస్ కానీ, మన దగ్గర ఉన్నటువంటి ఈ క్యూలైఫ్లో వచ్చే లీడర్స్ని కానీ మీకు సపోర్టు ఉంటారు. మన కంపెనీ కోసమే పనిచేసేటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆ మీటింగ్ని మీ ఆధ్వర్యంలో మీరు వాళ్ళు కలిపి నడపండి. ప్రతి రాష్ట్రంలోనూ ముందుగా ఎంపీపీ ఫస్ట్ లెవెల్లో ఐదు మీరు ఫిల్ అయిన వెంటనే దానికి మీరు విన్ అవుతారు. అది మన క్యూరైవ్ సాఫ్ట్వేర్లో పెడుతున్నాను, మీకు కనబడుతుంది your win for district meeting అని చెప్పేసి ఉంటుంది. దానికి మీరు అటెండ్ అవ్వచ్చు. దానికి ఏంటి ఎలాగనేది నేను మీటింగ్లో మీకు తెలియజేస్తాను. దీనికి కేవలం ఇవాళ నుంచి పదిహేను రోజులు, పదహారు రోజులు టైం ఉంది. ఫస్ట్ వీక్లో మీటింగ్ అవుతుంది. ఫస్ట్ ఇది ఇది పదహారు రోజులు కాదు, ఫస్ట్ వీక్ కాదు. మీకు నచ్చిన చీర పెట్టుకోవచ్చు, మీకు నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు మీ జిల్లా కాబట్టి. ముందుగా విన్ అయిపోతే ఈ యాభై మంది ముందే పెట్టేసుకోండి, డేట్తో సంబంధం లేదు. కానీ ఆ డేట్ వరకు వచ్చిన వాళ్ళకి మాత్రం ఈ మీటింగ్కి అవైలబిలిటీ ఉంది. మీరు ఈ మీటింగ్ ఎప్పుడైతే సక్సెస్ అయ్యారో ఆ జిల్లాలో లేదా ఆ స్టేట్లో అయ్యే మీటింగ్
ఇక మీదట ప్రతి ఎవరైతే
ఎవరైతే ఫస్ట్ లెవెల్ విన్ అయిపోయారో అలాంటి వాళ్ళు ముప్పై మంది, మనం మాట్లాడుకున్నాం కదా వేరే మీటింగ్, ముప్పై మంది కలిపి ఒక
మీటింగ్ చెప్పున మూడు గ్రూపులు మీటింగ్లు అవుతాయి. అలా.
అలా మీటింగ్ అలా మూడు గ్రూపులకి అయ్యే మీటింగ్లోను మీ ఆధ్వర్యంలోనే ఈ యాభై మంది విన్ అవుతున్నారు కదా, వీళ్ళే కదా మళ్ళీ మీటింగ్ విన్ అవుతారు. ఇప్పుడు ఐదు అయ్యాయి, తర్వాత ఇరవై ఐదు అవుతాయి, that's all అంతే. ఐదు అయిన వెంటనే మీరు మీటింగ్కి వెళ్ళిపోవచ్చు. మీ ఆధ్వర్యంలో చేసి గెలుచుకొని రండి. వీరులారా ఎన్నుకోబడుతున్నారు, మీరు చేయండి. Okay daddies.